మావోయిస్టు పార్టీ కీలక నేత తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ ఎక్కడ? ఇప్పుడు ఇదే ప్రశ్న అటు ఏపీ ఇటు తెలంగాణలో హాట్ టాపిక్ గా మారింది. తమకు పట్టుబడ్డ మావోయిస్టులను ఇప్పటికే కోర్టులో సరెండర్ చేశామని చెబుతున్నారు పోలీసులు. అయితే మానవ హక్కుల సంఘాలు మాత్రం కీలక నేతలు పోలీసుల చెరలోనే ఉన్నారని ఆరోపిస్తున్నాయి. మరోవైపు లొంగుబాట్లపై కీలక వ్యూహాల్లో నిమగ్నమయ్యారు తెలంగాణ పోలీసులు.
ఏపీ ఏజెన్సీలో ఇటీవల జరిగిన రెండు వరుస ఎన్కౌంటర్లలో మావోయిస్టు కీలక నేతలు హిడ్మా, టెక్ శంకర్ సహా వారి అనుచరులు హతమయ్యారు. ఈ క్రమంలో కీలక నేతలు దేవ్జీ, రాజిరెడ్డి పోలీసుల అదుపులో ఉన్నారని ఆరోపిస్తున్నాయి ప్రజా సంఘాలు. వారిద్దరినీ కోర్టులో హాజరుపరిచేలా పోలీసులను ఆదేశించాలంటూ ఏపీ హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలైంది. దీంతో కోర్టుకు సమాధానమిచ్చిన పోలీసులు దేవ్జీ, రాజిరెడ్డి తమ దగ్గర లేరని స్పష్టం చేశారు. అరెస్టైన వారిని ఇప్పటికే కోర్టులో హాజరుపరిచామని నివేదికిచ్చారు. దేవ్జీ, రాజిరెడ్డి పోలీసుల అదుపులో ఉన్నారనేందుకు ఆధారాలుంటే ఇవ్వాలని పిటిషనర్ను కోరింది కోర్టు. అయితే మావోయిస్టు కీలక నేతలు తమ ఆధీనంలో ఉన్నారని పోలీసులే ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పారు పిటిషనర్. ఇరువైపులా వాదనలు విన్న కోర్టు తదుపరి విచారణను శుక్రవారానికి వాయిదా వేసింది.
ఇంకా రేపు ఎల్లుండి కూడా ఏమైనా మాకు ఎలాంటి వార్తలు వినాల్సి వస్తుందని చెప్పి మేము చాలా ఆందోళనగా ఉన్నాము. ఒకవేళ మీ అదుపులో ఉంటే మాత్రం వాళ్ళందరినీ కూడా కోర్టులో హాజరుపరచాలని చెప్పి ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు.
అటు ఏపీ డీజీపీ మాత్రం దేవ్జీ తమ అదుపులో లేరని స్పష్టం చేశారు. అడవిలో మిగిలిన మావోయిస్టులు కూడా బయటకొచ్చి సరెండర్ అవ్వాలని, లేకపోతే ఎన్కౌంటర్లు తప్పవని హెచ్చరించారు. ఆపరేషన్ సంభవ్ కంటిన్యూ అవుతుందని తేల్చి చెప్పారు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా.
మన ఒక లక్ష్యంగా ముందుకు పోతున్నాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి ఒక టార్గెట్ ఇచ్చింది మార్చ్ ట్వంటీ సిక్స్లో. ఆ లోపల మేము మావోయిజం ఫ్రీ స్టేట్ డిక్లేర్ చేయడానికి ట్రై చేస్తున్నాము.
దేవ్జీ ఆచూకీపై ఏపీలో సస్పెన్స్ కొనసాగుతుంటే మావోయిస్టుల లొంగుబాటుపై తెలంగాణ ఎస్ఐబీ వ్యూహాలు రచిస్తోంది. త్వరలో తెలంగాణ డీజీపీ ఎదుట లొంగిపోయేందుకు మావోయిస్టు అగ్రనేతలు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు రాజిరెడ్డి, ఆజాద్, దామోదర్ రెండు రోజుల్లో మీడియా ముందుకు రానున్నట్టు పోలీస్ వర్గాలు చెబుతున్నాయి. దేవ్జీ కోసం ఏపీలో కూంబింగ్ కొనసాగుతున్న నేపథ్యంలో తెలంగాణ పోలీసుల ముందు అతను లొంగిపోయే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఛత్తీస్గఢ్లో జరిగే డీజీపీల సదస్సుకు ముందే లొంగుబాట్ల ప్రక్రియ పూర్తి చేసే ఆలోచనలో ఉన్నారు తెలంగాణ పోలీసులు. మావోయిస్టు లొంగుబాట్లలో ఇప్పటికే తొలి స్థానంలో ఉంది తెలంగాణ. ఆ రికార్డును కొనసాగించే ప్రయత్నాల్లో పోలీసులు ఉన్నట్లు తెలుస్తోంది.